నెల్లూరు నగరంతో పాటు జిల్లాలోని పలు మున్సిపాలిటీల్లో వైసీపీకి వరుస షాక్లు తగులుతున్నాయి. కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో మున్సిపల్ చైర్పర్సన్ మొర్ల సుప్రజామురళితో పాటు ఏడుగురు కౌన్సిలర్లు వైసీపీని వీడి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో మంత్రి నారాయణ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. మంత్రి వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంపై విశ్వాసం ఉంచి బుచ్చిరెడ్డిపాలెం పట్టణ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం తెలుగుదేశం పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవ కోవూరు శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ గారికి, టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నాతోటి కౌన్సిలర్లకు మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పార్టీలోకి ఆహ్వానించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మన ఎంపీ గారి, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఎంతగానో అభివృద్ధి చేస్తారు అనే నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరాను. ఎవరితోనూ విభేదాలు లేకుండా అందరితో కలిసి మెలిసి అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాను. క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలోకి మా రాకను మంచి మనసుతో స్వాగతించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చేసిన మంత్రివర్యులు నారాయణ సార్కి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు అజీజ్ గారికి, మిగతా తోటి తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం వెనక ఎటువంటి అవరోధాలు లేకుండా బుచ్చిరెడ్డిపాలెం కార్పొరేషన్లో మేము మంచి చేయాలనే ఉద్దేశంతో చైర్పర్సన్ ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఆమెతో పాటు ఆరు మంది కౌన్సిలర్లని కూడా తీసుకోవడం జరిగింది. ఇది వరకు నలుగురు కౌన్సిలర్లు ఆల్రెడీ ఉన్నారు, ఏడు మంది కౌన్సిలర్లు తీసుకోవడం జరిగింది ఆమెతో కూడా. కాబట్టి వీళ్ళందరినీ కలుపుకొని పాత కౌన్సిలర్స్ ని కొత్త కౌన్సిలర్ ని కలిపి చైర్పర్సన్ ని కూడా తీసుకొని ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులతో అందరినీ ఎటువంటి అపోహలు లేకుండా కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను పత్రికాముఖంగా. అదేవిధంగా మీ అందరూ కలిసి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధిలో మనకి చంద్రబాబు నాయుడు గారు రేపు మీ అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో సంక్షేమము అభివృద్ధి రెండు చేయగలిగిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో మనమందరం పనిచేస్తున్నాం కాబట్టి మీ అందరూ కూడా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధికి కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో చైర్పర్సన్ వారి యొక్క అనుచరులు ఈరోజు మొత్తం ఏడు మంది తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. దీనికి రావడానికి కారణం ఏంటంటే మెయిన్గా అక్కడ ఈ వంద రోజుల్లో జరిగిన డెవలప్మెంట్స్, వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎలక్షన్కి ముందు ఏం చెప్పింది, వంద రోజుల్లో ఏం చేసింది అనే దాన్ని బేరీజు చేసుకుని వాళ్ళందరూ ఈరోజు మేము కూడా ప్రజల సేవలో, ప్రజలకు చేసే సేవలో భాగస్వామ్యం కావాలి. గత ప్రభుత్వం ఏమీ చేయలేదు, గత ప్రభుత్వం ఒక పైసా ఇవ్వాలా, ఏమీ చేయలా, ప్రజలకు సేవ చేయాలంటే మా వల్ల కాలేదు. ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఎం ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో కలిసి సేవ చేయగల ఉద్దేశంతో ఈరోజు చేరారు. ఇక్కడ సుప్రజ చైర్మన్ గారు మోర్ల మోర్ల సుప్రజ చైర్మన్, నాగరాజు, తర్వాత ఎస్కే రహమాన్, ప్రసాదు, సత్యం, నస్రీనా, శ్రీదేవి, వీళ్ళందరూ యాక్చువల్గా ఈరోజు పార్టీలోకి వచ్చారు. వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం మనస్ఫూర్తిగా. అందరూ కలిసిమెలిసి పనిచేసి మున్సిపల్ బుచ్చిరెడ్డి మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఎమ్మెల్యే గారికి ముందు నాతో ఎన్నోసార్లు మాట్లాడారు. ఆమె ఫోన్ చేసి ఏం అడగదు ఫండ్స్, ఫోన్ చేసి అడిగేది ఏంటంటే అన్ని ఫండ్స్. ఈ మధ్య ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్లు యాక్చువల్గా బుచ్చిరెడ్డిపాలెంకి ఇచ్చాం. సిల్ట్ తీసేదానికి ఒక ఇరవై లక్షలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు ఖజానా ఖాళీ ఇబ్బందులు ఉన్నా ఫస్ట్ లోకల్ బాడీ స్కీమ్ అని నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తే దాంట్లో బుచ్చిరెడ్డిపాలెంకి కోటి నలభై రెండు లక్షలు ఇవ్వటం జరిగింది. మున్సిపాలిటీకి ఇవ్వంగానే కేంద్రం మళ్ళీ మూడు వందలు ఇస్తారు సెకండ్ ఇన్స్టాల్మెంట్. నిన్నే వచ్చింది అది. దాన్ని కూడా సోమవారం నుంచి బుధవారం లోపల మళ్ళా మున్సిపాలిటీస్కి వస్తాయి. మరొక కోటి నలభై రెండు లక్షలు మున్సిపాలిటీకి వస్తుంది, కోటి నలభై రెండు లక్షలు. ఇదైపోగా మళ్ళా మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ ఐదు వందల కోట్లు వస్తుంది. ఈ ఈ అమౌంట్ ఏది మూడు వందల కోట్లు కూడా మున్సిపాలిటీస్కి ఇచ్చి మొన్న ఇచ్చిన నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ మూడు వందల కోట్లు డెబ్బై ఐదు పర్సెంట్ ఖర్చు చేస్తే మళ్ళీ ఐదు వందల కోట్లు ఇస్తారు.
ఇలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కేంద్రాన్ని చేరాలని తీసుకొస్తున్నారు. కానీ గత ముఖ్యమంత్రికి అనుభవం లేక ఎలా తీసుకురావాలని తెలియక వదిలేశారు. ఈ విధంగా ఈరోజు అన్ని మున్సిపాలిటీస్ రాష్ట్రంలో ఇస్తున్నాం. దాన్ని చూసి డెవలప్మెంట్ జరుగుతుంది, ఇక్కడ ప్రజలకు సేవ చేయగలనే ఉద్దేశంతో ఈరోజు చైర్పర్సన్ అటువంటి సుప్రజ కానీ వాళ్ళ కౌన్సిలర్స్ వచ్చారు. వాళ్ళందరూ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా అందరం కలిసి చేస్తాం. ఖచ్చితంగా బుచ్చిరెడ్డిపాడు మున్సిపాలిటీని ఒక మంచి మున్సిపాలిటీగా ఖచ్చితంగా చేస్తామని, దానికి సంబ దానికి కావాల్సిన ఫండ్స్ కూడా ఇస్తామని ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి హామీ చేస్తున్నాం. అయితే కొద్దిగా సమయం పడుతుంది. ఆమె సమయం ఏంటలా ఎప్పుడన్నా మా మొన్న ఈ మధ్య చెప్పాను, ఏదో నుడా నుంచి కొంత ఫండ్స్ ఇస్తాను. ఎంత చెప్పానమ్మా? లక్షలు ఇస్తానగా రోజు ఫోన్ చేస్తుంది, నాకు ఎప్పుడు ఇస్తా, నాకు ఎప్పుడు ఇస్తాను, వస్తానమ్మా ఇస్తాను, కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చేస్తానని చెప్పాను. ఖచ్చితంగా ఆ మున్సిపాలిటీని మంచి మున్సిపాలిటీ చేస్తానని చైర్పర్సన్కి, వాళ్ళ కౌన్సిలర్కి, ఎమ్మెల్యేకి, ఎంపీకి అందరికీ హామీ చేస్తాను. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.